నమస్తే, ప్రజెంట్ మనం జిహెచ్ఎంసీ ఆఫీస్ మీద ఉన్నాం. అహ్మద్ గూడ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. దానికి సంబంధించి ఇంతవరకు ఏ అధికారి పట్టించుకోవట్లేదని చెప్పేసి జిహెచ్ఎంసీ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు. సో మాట్లాడదాం, మనతో పాటు విజయ్ కుమార్ గారు ఉన్నారు. అన్న, ఏంది అసలు అహ్మద్ గూడ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించిన సమస్య?
మా అహ్మద్ గూడ డబుల్ బెడ్రూమ్ మాకు ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుందండి. 2 సంవత్సరాల తర్వాత అనేక సార్లు ఈ రోజు ప్రజాభవన్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, అన్ని ఆఫీసులు, కలెక్టర్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్, అన్ని ఆఫీస్ కార్యాలు తిరగడం జరిగింది. కానీ మాకు ఇంతవరకు సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు అధికారులు. ముఖ్యంగా ఏంటంటే మాకు మొత్తం కూడా పైన అంతస్తు సంబంధించిన పగుళ్ళు ఏర్పడ్డాయి, మొత్తం పెచ్చులు ఊడిపోయినాయి. దానివల్ల వర్షం పడితే కనుక నీళ్ళు ఇంక కింద లోపలికి వస్తాయి. అదే ప్రధాన సమస్య. అయితే ఈ రోజు లిఫ్ట్ సంబంధించింది మొత్తం కూడా ఏఎంసీ 1 ఇయర్ ఉండాల్సిన ఏఎంసీని దానికి బడ్జెట్ బిల్లులు ఇవ్వకపోవడం మూలంగా వాళ్ళు ఏఎంసీ లిఫ్ట్ రిపేర్ చేయడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు, చేయడం ఆపేశారు. మేము 9 అంతస్తులు ఎక్కాలంటే కనుక చాలా ఇబ్బంది లిఫ్ట్లు కనుక చేయకపోతే. అది కాకుండా ఈరోజు ఎస్టీపీ మెయిన్ గా ఉంది. ఆ ఎస్టీపీ పనిచేస్తేనే దానికి కాంట్రాక్ట్ ఇవ్వాల్సిన బిల్లు ఇవ్వకపోవడం మూలంగా ఈ రోజు శాంక్షన్ చేయకపోవడం మూలంగా ఈ రోజు ఎస్టీపీ వర్క్ చేయడం లేదు. ఎస్టీపీ పని చేయకపోతే డ్రైనేజ్ మొత్తం మాకు జామ్ అయిపోతుంది. ఆ ఎస్టీపీ వాటర్ మొత్తం కూడా గ్రౌండ్ ఫ్లోర్ లోకి వచ్చేసి మొత్తం ఇళ్ళలోకి వచ్చేసి లిఫ్ట్ లో కూడా వచ్చేస్తున్నాయి. దానివల్ల లిఫ్ట్లు పని చేయట్లేదు, మొత్తం కూడా డ్రైనేజ్ వాటర్ అంతా మా సెలర్లోకి వచ్చేస్తున్నాయి.
అంటే ఎవరైనా వచ్చిర్రా అధికారులు? మీ ఆడికి వచ్చి చూసిర్రా ఎవరన్నా?
చూశారండి, వచ్చారు, చూశారు. దాదాపు సంవత్సరం నుంచి వచ్చి చూస్తున్నారు తప్ప అధికారులకి ఎంత మేము ఇస్తున్నాం, వాళ్ళు కూడా పంపిస్తున్నారు తప్ప పనులు మాత్రం చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు.
అంటే ఇప్పుడున్న సమస్యల వల్ల ఎవరికైనా ప్రాణహాని ఉండే అవకాశం ఏమైనా ఉందా?
ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే గోడలు పడిపోతే అనుకోకుండా కింద పడితే కనుక లేనిపోని ఇబ్బందులు ఉంటాయి. ఇంకోటి ప్రాణానికి అంటే ఎక్కువగా అంటే ముందు మాకేంటంటే అసలు 9 అంతస్తులు మాకు కట్టినప్పుడు ఆ పైకి ఫ్లోర్కి ఎలా అంటే ఎట్లా వెళ్ళగలుగుతాం మనం? లిఫ్ట్ పని చేస్తే మేము వెళ్ళగలుగుతాం మనం. కనీస వసతులు మాకు ఖచ్చితంగా డ్రైనేజ్ ఖచ్చితంగా పనిచేయాలి, మాకు జనరేటర్లు కావాలి. అనుకోకుండా కరెంట్ పోతే కనుక జనరేటర్ ఆన్ అయితేనే లిఫ్ట్ కి కరెంట్ పోయినప్పుడు కూడా మేము పైకి వెళ్ళగలుగుతాం ఖచ్చితంగా. అది ఈ డబుల్ బెడ్రూమ్ స్కీమ్ లో ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా చేయడంలో అధికార నిర్లక్ష్యం కనబడుతుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా గోడలకు పగుళ్ళు ఉన్నాయి, కూలే అవకాశం ఉందని చెప్పేసి, అంటే ఇది నిర్మాణ లోపమైన అనుకోవచ్చు దానికి సంబంధించి?
అవునండి, నిర్మాణ లోపమేనండి. ఎందుకంటే 5 సంవత్సరాల కిందట కట్టారు, మాకు ఇచ్చి కూడా 2 ఇయర్స్ అవుతుంది. ఈ ఇల్లు కట్టేసి 2 ఇయర్స్ అవుతుంది. ఆ కాంట్రాక్టర్ ఇంతవరకు కట్టిన బిల్డర్ ఇంతవరకు పత్తలేడు. దాన్ని పర్యవేక్షణ చేయడంలో అధికార నిర్లక్ష్యం కూడా కనబడుతుంది. సరే, వేరే వాళ్ళతో పని చేయిస్తున్నారు, దాంట్లో వైరింగ్ సరిగ్గా లేదు, లిఫ్ట్ సరిగ్గా పని చేయట్లేదు, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేదు, జనరేటర్లు లేవు. ఇవన్నీ ఇచ్చి మాకు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి, కానీ ఇవ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది కాదనుకోవట్లేదు. కనీసం ఇప్పుడు ప్రభుత్వం పట్టించుకుని చేస్తా అని చెప్పి అన్నారు, దానికి తగ్గట్టు బడ్జెట్ కేటాయించట్లేదు. ఇందిరమ్మ ఇళ్ళ మీద పడుతున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఆల్రెడీ మాకు ఇల్లు ఇచ్చిన వాళ్ళందరూ మేము ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. రేపు పొద్దున ఇందిరమ్మ ఇళ్ళలో ఎలాంటి పరిస్థితి ఎదుర్కొంటారు? ఈ రోజు గవర్నమెంట్ చెప్పింది ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ అందరూ కూడా అవసరమైతే 5 లక్షలు ఇచ్చాను సరే, రిపేర్ చేయించాను సరే, ఇళ్ళలోకి పంపిస్తామని చెప్పారు. మరి ఆ పద్ధతిలో కనీసం మాకు ఇట్లా మా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాల్సిన నిధులు కేటాయించి మా సమస్యలు పరిష్కరించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సరే అండి, ఇప్పుడు జిహెచ్ఎంసీ ఆఫీస్ దగ్గరికి వచ్చారు. ఇక్కడ జిహెచ్ఎంసీ ఆఫీసర్నైనా మేయర్నైనా కలిసే అవకాశం ఏమైనా ఉందా? కలిసారు అసలు?
వాళ్ళు గతంలో సంవత్సరం నుంచి నేను కలిసామండి. గతం ముగ్గురు కమిషన్లు ఉన్నారు, ముగ్గురు కమిషన్లు కలిసాం.
మన ప్రజాభవన్లో దివ్య మేడం కలిసాం, చిన్నారెడ్డి గారిని కలిసాం, ఇట్లా మంత్రులు కూడా కలిసాం, పొంగులేటి శ్రీనివాస్ గారిని కలిసాం, పొన్నం ప్రభాకర్ గారిని కలిసాం. అయినా కానీ ఇంతవరకు మా సమస్య పరిష్కారం కాలేదు.
ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మీరు ఇదే సమస్యల మీద తిరుగుతున్నారు. ప్రభుత్వం ఒకవేళ మీ సమస్యలను పట్టించుకోకపోతే ఏం చేస్తారు అసలు?
ఈ భవిష్యత్తులో పెద్ద ఎత్తున మేము సమీకరిస్తామండి. ఇది ఇంతటితో ఏదో మేము శాంపుల్ గా ముఖ్యమైన చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కాబట్టి వచ్చాం. రేపు భవిష్యత్తులో ఇదే కనుక కొనసాగితే కనుక పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాం ఈ సందర్భంగా.
లిఫ్ట్ సమస్య బాగా ఉందండి. లిఫ్ట్లు ఎందుకంటే ఎప్పుడు ఆగిపోతాయో తెలీదు. తర్వాత లో పవర్ ఉంది, తర్వాత పవర్ కట్ అయిపోతే కూడా లిఫ్ట్లు ఓపెన్ అవ్వట్లేదు. సో కింద నుంచి పైకి, నేను 9వ అంతస్తు వాడిని, మాకు పైన స్లాబ్ అంతా పగిలిపోయింది, దానివల్ల వాటర్ సీపేజ్ అవుతుంది. తర్వాత రెండోది ఏంటంటే ఈ లిఫ్ట్లు ఎప్పుడు ఆగిపోతాయో తెలీదు, ఎందుకంటే పవర్ కట్ అనేది ఇప్పుడు ఎక్కువైంది. ఇప్పుడు మీరు మాన్సూన్ సీజన్ కదా, దీనివల్ల పవర్ కట్ ఎక్కువైంది. దీనివల్ల ఏమవుతుంది, లిఫ్ట్ ఆగిపోతుంది. లిఫ్ట్ ఆగిపోయిన తర్వాత లోపల ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో మరి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అంటే రేపు జీవన సమస్య కూడా వస్తుంది, అంటే ప్రాణహాని కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మాకు జనరేటర్స్ బ్యాకప్ లేదు, బ్యాకప్ వాళ్ళు జనరేటర్స్ ఇవ్వలేదు. 41 బ్లాకులకు గాను ఒక 5 బ్లాకులకు మాత్రమే జనరేటర్లు ఇచ్చారు, మిగతా 36 బ్లాకులకి జనరేటర్లు ఇవ్వలేదు. ఇది ఎప్పటి నుంచి దాదాపు 6 నెలల నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. 6 నెలల నుంచి చెప్పాం, అది సబ్ కాంట్రాక్టర్ కాంట్రాక్టర్ సమస్య అని చెప్పారు తప్పితే కానీ ఇప్పుడు దాకా దాని గురించి ఏమి సొల్యూషన్ చేయలేదు.
అంటే దాదాపు ఎన్ని కుటుంబాలు ఉండే అవకాశం ఉందండి?
ఉన్నాయండి, 2000 పైగా కుటుంబాలు ఉన్నాయి. మొత్తం 41 బ్లాకుల్లో ఒక్కొక్క బ్లాక్ లో 108 మంది, అంటే 4428లో దాదాపు 50% వచ్చేసారండి. అంటే 2000 పై 2500 పైగా ఉన్నారు.